నమస్తే అంకుల్.
నా పేరు నోమ శ్రీనివాస్ గౌడ్.
ఓకే, ఏం చేస్తుంటారు అంకుల్?
మేము వ్యవసాయం చేస్తాం, వ్యాపారం చేస్తాము.
వ్యవసాయం, వ్యాపారం రెండిట్లో ఏది బాగుంది?
మాకు వ్యవసాయం బాగున్నది.
వ్యవసాయం బాగుంది.
అంటే అంటే ఉంటుంది కానీ కొంచెం వ్యవసాయం మీద కష్టపడితే బాగానే వస్తుంది.
ఎందుకు అంకుల్, బిజినెస్ బాగా రన్ అవ్వట్లేదా? హ్మ్.
ఇంకోటి ఏంటంటే మీరు అడిగే విషయాలు ఏంటి మాకు ఒకసారి చెప్పండి, నేను చెప్తాను.
సో ఏం లేదు అంకుల్, ఇప్పుడు మే థర్టీన్త్కి మళ్ళీ ఎన్నికలు ఉన్నాయి, పార్లమెంట్ ఎలక్షన్స్ ఉన్నాయి.
ఓకే,
సో ఈసారి మీరు పార్లమెంట్లో మీ కరీంనగర్ నుంచి ఎవరిని చూద్దాం అనుకుంటున్నారు, ఎవరు గలం వినాలనుకుంటున్నారు?
మాకు ఈసారి పోయినసారి కూడా ఎంపీ ఉన్నప్పుడు vinod kumar సార్ ఉన్నప్పుడు సుధా మాకు ఫండ్స్ తీసుకొచ్చిండు, మాకు చాలా బాగానే అయింది.
ఓకే. హ్మ్.
అంటే bandi sanjay గారు అనేది కేంద్రంలో ఉన్నప్పుడు సుధా ఆయన ఎంతో ఎంతో కొంచెం తీసుకొచ్చిండు, బాగా ఎక్కువ నిధులు తీసుకొచ్చింది వినోద్ సారే తీసుకొచ్చిండు.
హ్మ్. హ్మ్. ఓకే.
నేను కూడా మండల పార్టీ అధ్యక్షుడు రెండు సంవత్సరాలు చేసిన, మండల ప్రధాన కార్యదర్శి రెండు సార్లు చేసిన తిమ్మాపూర్ మండలు.
ఓకే. హ్మ్.
యాక్చువల్గా ఏంటంటే ఈరోజు ఈ నీళ్ళు అనేది ప్రతి సంవత్సరం మా కేసీఆర్ సారు ప్రతి ఒక్క చెరువులో
హ్మ్. హ్మ్.
ప్రతి ఒక్క కుంటలలో చెరువులకు నీళ్ళు పంపించిండు.
హ్మ్.
ఈసారి సరే ఇక ప్రభుత్వం అనేది మారుతూ ఉంటే పోతూ ఉంటాయి కాబట్టి ఏంటంటే ఈసారి రైతులకు చాలా వరి పొలాలు చాలా ఎండిపోయినాయి.
అవును.
గత ప్రభుత్వం కేసీఆర్ ఉన్నప్పుడు సుతా సరే అది ఏం చేసిండో ఎట్లా చేసిండో అది మాకు తెలియదు, కానీ
కానీ వరి ధాన్యంలో తెలంగాణ ఫస్ట్లో ఉండే.
ఫస్ట్ నుండి ఈసారి ఏంటంటే సపోజ్ ఇప్పుడు ఒక నాలుగు ఎకరాలు పొలం, పోయినసారి నాలుగు ఎకరాల పొలం పెడితే నాలుగు ఎకరాల పొలం బారుకుంటే ఇంకా నీళ్లు మిగిలినాయి.
హ్మ్. హ్మ్. ఓకే. ఆ!
ఈసారి ఏంటంటే ఎందుకు మిగిలలేదా మిగిలలేదంటే అప్పుడు కేసీఆర్ గారు ప్రతి ఒక్క కుంటలో ప్రతి ఒక్క ఊర్లో వాటరు నిల్వ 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 ఉండిండే.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే గ్రౌండ్ గ్రౌండ్ ఉంటుంది కదా మేడం, మనకు ఆల్రెడీ గ్రౌండ్ వాటర్ ఉంటుంది కాబట్టి అలాంటిది కొంచెం బాధాకరంగా ఉన్నది.
అవును. హ్మ్. హ్మ్. సో ఈసారి ఎవరి గలం వినాలనుకుంటున్నారు? బోయినపల్లి వినోదా?
ఈసారి మేము వినోద్ సార్ గళం వినాలని చూస్తున్నాం.
హ్మ్. సో కేసీఆర్ ఉన్నప్పుడు మీ ఏరియా ఎట్లుండే అంకుల్?
కేసీఆర్ దేని ఇష్యూలో,
ఇప్పుడు స్టేట్లో కేసీఆర్ ఉన్నప్పుడు మొన్నటి వరకు ఎట్లుండే?
అది దేని దేని గురించి
అంటే ఇప్పుడు డెవలప్మెంట్ విషయం కానీ, పొలాల గురించి అయినా, వాటర్, కరెంట్ ఇవన్నీ బాగున్నాయా?
చెప్తున్నాను కదా. Water water okay, water K C R ఉన్నప్పుడు వాటరు ప్రతి ఒక్క చెరువులో కుంటలో చిన్న కుంటలైనా పెద్ద కుంటలైనా సరే అప్పుడు కుంటలు నింపించిండు, గ్రౌండ్ వాటర్ పెరిగినాయి.
హ్మ్. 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 హ్మ్.
కనీసం ఎనిమిది ఎకరాలు ఐదు ఎకరాలు పెట్టినా నా ఐదు ఎకరాలు ఖచ్చితంగా వారిందండి. ఈసారి కొంచెం లేదు కాబట్టి
హ్మ్. సో ఈ ఫోర్ మంత్స్లో ఎట్లుంది వాటర్, కరెంట్ ఇవి రెండు? మెయిన్ రైతుకి కరెంట్, వాటర్ కదా అంకుల్.
కరెంటు వాటరు ఇక కరెంటు అనేది ఖచ్చితంగా ఎప్పుడు కానీ కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు కరెంట్ అనేది ఎప్పుడైనా పోలేదు.
హ్మ్. ఎట్లున్నాయి? హ్మ్.
ఇప్పుడు కూడా పోతుందని పోతుంది వస్తుంది, అంతేగాని పెద్ద
హ్మ్.
మరి టైట్ అయితే ఏం లేదు ఇప్పటివరకు.
టైట్ టైట్ ఏం లేదు.
టైట్ అయితే ఏం లేదు, పోతుంది వస్తుంది.
ఏ పోతుందంటే ఇప్పుడు లైన్ ఉంటాయి, ఉంటాయి, కొన్ని చెట్లు అడ్డం ఉంటాయి. కట్ చేసేటప్పుడు ఒక అర్ధ సేపు
ఎందుకు ఈ ఫోర్ మంత్స్లోనే సడన్గా చెట్లు ఇవన్నీ ఎందుకు అడ్డం వస్తున్నాయి?
అంటే పెద్దగా అయితే కదా, పెద్దగా అయితే కట్ చేస్తారు.
ఆ, నాలుగు నెలలదే. ఆ.
కట్ చేసి ఇప్పుడు పోలు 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 కిందనే చెట్లు పెడతారా?
ఒక్కసారి ఒక్క ఏరియా అనుకుంటే, ఒక్క ఏరియా అంటే ఏమో అనుకోవచ్చు, అన్ని ఏరియాలో అదే మనుషులు అవే చెప్తున్నారు కదా.
పోలు కింద మేడం, పోలు కింద చెట్టు కింద పెడతారు. అదే అదే అదేనండి నేను అనేది ఏంటంటే పోలు కింద చెట్లు పెడతారు, వాళ్ళు ఏం చేస్తారు, కట్ చేస్తారు.
ఉమ్.
ఓ అర్ధ గంట గంట సేపు కట్ చేస్తుండ్రు.
ఓకే. ఉమ్.
అంటే ఒక రెండు నెలల్లో బాగా కొంచెం కరెంట్ ప్రాబ్లం అయింది, ఇప్పుడు కొంచెం పర్లేదులే.
వాటర్ అంకుల్, వాటర్ ఓకేనా ఇప్పుడు?
మాట నేను చెప్పినా కదా ఇందాక, ఇప్పుడు ఈ ఫోర్ మంత్స్లో చెప్తే కదా మేడం,
ఇప్పుడు ఈ ఫోర్ మంత్స్లో అంటున్నా.
వాటర్ కాలువలకు వాడి వీడికి రాలే,
లేవు.
రాలేదు.
కాలువల కాలువల నుంచి వెళ్ళి ఆల్రెడీ ఏది కుంటలకు చెర్లకు నీళ్ళు ఉంటుండే,
నీళ్ళు రాలే.
ఓకే.
నీళ్ళు ఉంటుండే. మత్తడి పడి పడ్డారు. మా కొత్త మా కొత్త పెళ్ళిలో మత్తడి పడ్డది.
ఈ టైంలో సుతా మత్తడి పడ్డాయి చెరువులు.
హుహు.
ఈ ఎండాకాలంలో సుతా
కేసీఆర్ ప్రభుత్వం అప్పుడు మత్తడి పడ్డది, అలుగులు పోయినాయి, ఇట్లా చేపలు వచ్చినాయి, ఇట్లా ఉన్నది.
అచ్చా. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఎండిపోయింది చెరువు.
ఇప్పుడు ఎండిపోయింది విషయం కదా.
ఇన్ని రోజులు ఉన్న నీళ్ళున్న చెరువు ఇప్పుడు సడన్గా నీళ్ళు ఎండిపోతే ఆ చెరువుని చూస్తుంటే మీకు ఎట్లా అనిపిస్తుంది?
ఈ చెరువును చూస్తా అంటే బాధాకరంగా అనిపిస్తుంది.
హ్మ్.
అప్పుడు ఆహ్లాదకరంగా మంచిగా చెరువు నీళ్ళు, నీళ్ళు, కొంగలు, పక్షులు ఇవి ఇవి మంచిగా అదో రకంగా ఉంటుండే.
హ్మ్. హ్మ్.
పశువులకు కానీ నీళ్ళు గొర్రెలకు
ఇప్పుడు కొంచెం గొర్రెలు కానీ
హ్మ్.
అన్నట్టు.
ఎడ్లు కానీ ఏది కానీ బాగుంటుండే అట్లా.
హ్మ్.
ఇప్పుడు బాధాకరంగా ఉన్నది.
కేసీఆర్ ఓడిపోయినందుకు మీకు మీకు ఎట్లా అనిపిస్తుంది అంకుల్? కేసీఆర్ ఓడిపోయినందుకు మీకు ఎట్లా అనిపిస్తుంది?
బా మాకు బాధాకరంగా ఉన్నది.
హ్మ్.
అంటే మేము రెండు వేల ఒకటి నుంచి పార్టీలో ఉన్నాము.
బాధపడ ఓకే.
రెండు వేల ఒకటి నుంచి ఫస్ట్ పార్టీ పవర్ బెంచ్ నుంచి ఉంటున్నాము.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు చూద్దా కేసీఆర్, ktr అనుచరులు ఆయన కనసగలతో అన్నీ మేము ఉంటున్నాం.
హ్మ్.
అంతే అంతే వెన్నంటి ఉంటున్నాం.
వెంటెంట ఉన్నారు.
మాకు రెండుసార్లు ప్రధాన కార్యదర్శి చేసిన తిమ్మాపూర్ మండలం మండల పార్టీ అధ్యక్షులు ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు చేసినాం.
హ్మ్. హ్మ్.
అదే
ఎందుకు అంకుల్ యూత్ bandi sanjayకి ఎందుకు అంత ఆపో ఆపోజిట్ అయిపోయినారు? ఎందుకు అంత నెగ నెగిటివ్ స్ప్రెడ్ అయిపోయింది బండి?
నెగటివ్ అనేది స్ప్రెడ్ నేను చెప్తున్నా, నెగటివ్ స్ప్రెడ్ ఏం లేను చెప్తలేను కదా.
హుహు. యూత్ అంటున్నా.
ఏ యూత్ అంటే ఇప్పుడు ఒక ఇప్పుడు యూత్ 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 అంటే యూత్ అనేది
చూస్తూ ఉంటారు కదా మీరు కూడా. ఒకప్పుడు యూత్‌కి bandi sanjayకి క్రేజ్ మామూలుగా ఉండేది కదా! మనం ప్రతి ఒక్కరం సోషల్ మీడియాలో చూసేవాళ్ళం కదా! ఇప్పుడు ఆల్ ఆఫ్ సడన్ ఎందుకు అట్లా నెగెటివ్ స్ప్రెడ్డింగ్ అయితుంది?
స్ప్రెడ్ అనేది ఇప్పుడు యూత్నైతే మేము ఇప్పటివరకు అయితే bandi sanjay ఇది మాకు అవసరం లేదన్నట్టుగా అయితే ఎక్కడైతే మేము లేదు మరి.
మా ఓకే. హ్మ్.
అంతే. మా మేము ఒకటే మా గలం ఏంటంటే వినోద్ సార్ గెలిస్తే ఖచ్చితంగా మాకు హాస్పిటల్ కూడా అప్పుడు తెప్పించిండు, ఉన్నాయి అవన్నీ ఉన్నాయి నిధులు.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. సో, మీరైతే మతాన్ని చూసి కాకుండా డెవలప్‌మెంట్‌ని చూసి ఓటేద్దాం.